దైత్యమాతకి జయము. దైత్యమాత, మరుగుతున్న నూనె ఈ దుష్ట దేవతలకై నిరీక్షిస్తోంది. తమరు ఆజ్ఞాపిస్తే.
ఆజ్ఞను ముందే ఇచ్చాను. పడేయండి వీళ్ళని మరుగుతున్న నూనెలో.
నారాయణ నారాయణ. రాక్షసమాత కర్కటికి జయము. ధన్యమైనది నీ కౌశలం, ధన్యమైనది నీ దూరదృష్టి. నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే ఈ దుష్ట దేవతలు తమ స్వార్థంతో సఫలత పొందేవారు. దివ్యశక్తి సంపన్నులైన దేవతల స్వార్థం ఏదో ఒకనాడు ఇదే విధంగా అవమానించబడి దండించబడవలసినదే.
మమ్మల్ని క్షమించండి దేవర్షి, ఇంకా మమ్మల్ని రక్షించండి.
లేదంటే మా దేవతలం అవమానించబడతాం.
నారాయణ నారాయణ. దేవేంద్ర, స్వార్థానికి పరిణామం ఇలాగే ఉంటుంది. దేవతలయ్యుండి మీ కర్మలు అవమానానికే యోగ్యమైనవి. నాకు తెలియదు మిమ్మల్ని దండించడానికి రాక్షసమాత Karkati మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెడుతోందో. సత్యమేమంటే దేవేంద్ర, నీ దుష్కర్మలకి నీకు కఠినాతి కఠినమైన దండన లభించాల్సిందే. నేను తెలుసుకోవచ్చునా వీరి దుష్కర్మలకు తమరు వీరికి ఏ దండన విధిస్తున్నారో?
అవశ్యం తెలుసుకోవచ్చును. మా ఆజ్ఞ ఏమంటే ఈ దుష్ట దేవతలని మరుగుతున్న నూనెలో పడవెయ్యమని.
నారాయణ నారాయణ. రాక్షసమాత Karkati మీ దుష్కర్మలకు తగినట్టుగానే మీకు దండన విధించింది. మరుగుతున్న నూనె మీ శరీరం పైన తన వేడిమితో గాయాలు చేసినప్పుడు అప్పుడు మీరు ఈ జగతిలోనే కాదు, మీ దృష్టిలోనే అవమానంతో లజ్జితులవుతారు. మీరు మరల ఇలాంటి దుష్కర్మలు చేసే దుస్సాహసం చేయరు. రాక్షసమాత, తమరు అనుజ్ఞనిస్తే ఒక విన్నపం చేయనా?
నీ మాటలతో అనిపిస్తోంది నారదా, నువ్వు రాక్షస జాతికి శ్రేయోభిలాషివని. నీకు అనుజ్ఞ అవసరం లేదు. చెప్పు, ఏం చెప్పాలో.
రాక్షసమాత, నేను అది ఇది చెప్పాలనుకోవట్లేదు. ఒక సమస్య గురించి చెబుదాం అనుకున్నా.
సమస్య?
ఇది నిజమే, ఈ దేవతల దుష్కర్మలు దండనకి యోగ్యమైనవి. అలా వీళ్ళని దండిస్తే కనుక మరి
మరి ఏమవుతుంది?
అనర్థం జరుగుతుంది. అనర్థం.
అనర్థమా? నాకేమీ అర్థం కాలేదు.
నారాయణ నారాయణ. రాక్షసమాత, అలా ఈ దేవతలను దండిస్తే దాని పరిణామం తిన్నగా భీమాసురుని తపస్సు పైన పడుతుంది. ఇక భీమాసురుని తపస్సు విఫలమైపోతుంది. నారాయణ నారాయణ.
దుష్టదేవతల దండనకి భీముని తపస్సుకి ఏమిటి సంబంధం?
ఉంది రాక్షసమాత Karkati, సంబంధం ఉంది. ఏ స్థలంలో పూజ, ఆరాధన, తపస్సు జరుగుతాయో ఆ స్థలంలో క్రూరత్వం, కఠోరత్వానికి ఎట్టి స్థానము ఉండదు.
రాక్షసమాత, ఈ దేవతలు ఇదే స్థలంలో దండించబడితే పరమపిత బ్రహ్మదేవులు ఈ స్థలానికి భీమాసురునికి వరాలివ్వడానికి రానేరారు. నారాయణ నారాయణ.
ఇందులో సమస్య ఏముంది? విషయం మరి స్థలానిదే అయితే మేము ఈ దుష్ట దేవతలని ఇక్కడ కాక వేరే ఇంకో స్థలంలో దండిస్తాము.
తిన్నగా చెబితే వీళ్ళు వినేలా లేరు, ఇంకా ఉపాయంతో చెప్పాలి.
ఏం ఆలోచిస్తున్నావు నారదా?
ఏం లేదు రాక్షసమాత Karkati, నేను ఆలోచిస్తున్నాను, ఈ దుష్టదేవతల్ని వేరే అన్యస్థలంలోకి తీసుకెళ్ళి కనుక దండించినట్లయితే.
అందుకు ఏముంటుంది నీ మనసు?
నారాయణ నారాయణ. రాక్షసమాత, నా ఆలోచన ఎలా ఉందంటే, ఈ దుష్టదేవతలని మనం ఇంకెక్కడికి తీసుకువెళ్ళి దండించినా దాని పరిణామం భీమాసురుడు అనుభవించవలసిందే. ఎందుకంటే వీరి దండనకి తిన్నగా సంబంధం భీమాసురుడితో ఉంది. మరి ఈ సమయాన భీమాసురుడు సాధనాగ్రస్తుడై ఉన్నాడు. అందుకే నేను తమరికి నివేదించుకుంటున్నాను, ఈ సమయాన దుష్టదేవతల్ని హెచ్చరించి విడిచిపెట్టేయండి. నారాయణ నారాయణ. ఎందుకంటే పరమపిత బ్రహ్మదేవుల నుండి ఏనాడు భీమాసురుడు వరాలను ప్రాప్తించుకుంటాడో ఆనాడు అతనే ఈ దుష్టదేవతలని దండించి అవమానిస్తాడు. నారాయణ నారాయణ.
దైత్యమాత, నాకు ఈ పిలక ఉన్న సాధువు మాటలు నిజమనిపిస్తున్నాయి. ఈ సమయాన మనం దేవతలకు హెచ్చరికనిచ్చి విడిచిపెట్టడమే మంచిది. లేదంటే దైత్యరాజు భీమాసురుని తపస్సు విఫలం కూడా కావచ్చు.
నీకు ఈ పిలక ఉన్న సాధు మాటలపై నమ్మకం ఉందా?
దైత్యమాత, ఇంకేదైనా సమయంలో అయితే నేను ఎప్పటికీ నమ్మేవాడిని కాదు. కానీ ఈ పిలక ఉన్న సాధువు ఏ విధంగా దేవతల్ని అవమానిస్తున్నాడో చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తోంది. ఇతనికి ఈ దేవతలకి మధ్య ఏదో పాత వైరముందని.
నువ్వు సరిగ్గా చెప్పావు. ఈ పిలక ఉన్న సాధువు కోరేది కూడా భీమాసురుని తపస్సు సఫలం కావాలని. మనం ఇతని మాటలు వినడమే మంచిది.
అవశ్యం మాత, అవశ్యం.
దుష్ట దేవతలారా, ఈ పిలక ఉన్న సాధువు చెప్పిన మీద మేము మిమ్మల్ని దండించకుండా వదిలేస్తున్నాము. కానీ ఈ రాక్షస జాతిని కన్నెత్తి చూసినా కూడా మీ కళ్ళని కోల్పోవాల్సి వస్తుంది. ఇక వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
నారాయణ నారాయణ. దేవేంద్ర, నీ మనస్సులో భక్తి సత్కర్మలు ఏమాత్రం మిగిలి ఉన్నా సరే భవిష్యత్తులో ఇలా ఎప్పుడూ చేయొద్దు. లేదంటే మీ దేవతలకు అవమానం, కళంకం తప్ప ఏమీ ప్రాప్తించబోదు. తపస్సు చేస్తున్న తపస్విపై ప్రహారం చేయడం వలన మీ సమస్త దివ్యశక్తులు నాశనమైపోయాయి. ఇప్పుడు స్వచ్ఛ మనస్సుతో పరమశివశంకరులను స్మరించండి. వారు మీపై కృప చూపి మీరు పోగొట్టుకున్న దివ్యశక్తులను తిరిగి ప్రసాదిస్తారు.
తమ ఆజ్ఞ దేవర్షి.
Om Namah Shivaya.
దైత్యమాత Karkati, ఇక మరి నాకు అనుజ్ఞనీయండి. నారాయణ నారాయణ.
త్రాహిమాం త్రాహిమాం త్రాహిమాం. మమ్మల్ని రక్షించండి పరమపిత, మమ్మల్ని రక్షించండి పరమపిత.
మీ స్వీయ దుష్కర్మలు, స్వీయ శక్తి అవమానంతో విఫలమయ్యాక మీరంతా మా వద్దకు ఈ ప్రార్థనతో వచ్చారా? మేము భీమాసురునికి వరాలు ఇవ్వడానికి వెళ్ళొద్దునా?
మమ్మల్ని క్షమించండి పరమపిత, మేము మీకు నమ్మకంగా.
దేవతలపై నమ్మకం ఇప్పుడు ఖండితమైపోయింది. ఎవరైతే ఈ జగతిలో భక్తి, ఆరాధన, తపస్సుల ప్రాముఖ్యాన్ని, పరమతత్వాన్ని ప్రచారము ప్రసారము చేయాలో వారే వాటిని ఖండించే భూమికను నిర్వహిస్తున్నారు. అలా రక్షకులే భక్షకులైపోతే సమాజము, లోకము పతనం దిశగా పయనిస్తాయి. మీరంతా దేవతలు. మరైనా దేవతలకు ఉండాల్సిన ఒక్క గుణము లేసవంతైనా లేదు మీలో.
మేము మా తప్పుకి పశ్చాత్తాపడుతున్నాం పరమపిత.
ఈ మారు మమ్ము క్షమించండి పరమపిత. భవిష్యత్తులో అలాంటి తప్పు మరలా చెయ్యం.
మరి కానీ జరిగిన తప్పుకి దండన మీరందరూ తప్పక అనుభవించాల్సిందే.
త్రాహిమాం త్రాహిమాం త్రాహిమాం.
అదే సరైన సమయానికి మీరు దేవర్షి నారదుని ఉపదేశం విని మిమ్మల్ని పరమశివుల చరణాలకి సమర్పించుకుని ఉంటే మీకు దుర్దశ, అవమాన ఘడియలు వచ్చిండేవి కాదు.
నారాయణ నారాయణ. ప్రణామం పరమపిత. దేవేంద్ర, బ్రహ్మవాక్కు అచంచలమైంది. పరమపిత బ్రహ్మదేవులు మొదటే చెప్పారు, ఈ తప్పుకి దండన మీ దేవతలు అనుభవించాల్సిందే అని. ఇప్పటికీ సమయం ఉంది మీ భవిష్యత్తు బాగు చేసుకోవడానికి. మిమ్మల్ని మీరు పరమశివశంకరుల భక్తికి సమర్పించుకోండి. పరమశివశంకరులు మీ దేవతలందరికీ శుభం చేకూరుస్తారు.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
పరమపిత, నేను ఈ ప్రార్థనతో బ్రహ్మలోకంలో ఉపస్థితుడినయ్యాను. తమరు కుంభకర్ణ పుత్రుడు రాక్షసరాజు భీమాసురుని పిలుపును సఫలం చేయండి పరమపిత.
భీమాసురుని నిరీక్షణ పూర్తయింది.
ఇప్పుడు మేము శివ సంకేతానికే వేచి ఉన్నాం.
బ్రహ్మదేవా, శీఘ్రమే కైలాసంలో ఉపస్థితులు కండి.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
పుత్రా, నీ స్వరం బ్రహ్మదేవుల దాకా చేరట్లేదు పుత్రా.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
స్వరాన్ని పెంచు పుత్రా, శక్తితో పిలు.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
అర్థం కావట్లేదు.
ఓం బ్రహ్మణే నమః.
నా పుత్రుని పిలుపు విని బ్రహ్మదేవులు ఎందుకు ప్రత్యక్షం కాలేదు?
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఒకవేళ దేవతలు బ్రహ్మదేవుని ఆపాలని చూస్తున్నారా?
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
నారాయణ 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 లక్ష్మీనారాయణ
ఓం బ్రహ్మణే నమః.
ఓ పిలక ఉన్న సాధు, నువ్వు చెప్పిన మీదటే నా పుత్రుడు ఇంత కఠోర తపస్సు చేస్తున్నాడు.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
కానీ అతని స్వరం బ్రహ్మదేవుల దాకా ఎందుకు చేరట్లేదు?
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
నారాయణ నారాయణ.
ఓం బ్రహ్మణే నమః.
Om Namah Shivaya.
ఓం బ్రహ్మణే నమః.
నారాయణ నారాయణ.
ఓం బ్రహ్మణే నమః.
ధైర్యంగా ఉండండి రాక్షసమాత, ధైర్యంగా ఉండండి.
ఓం బ్రహ్మణే నమః.
ఎలా ధైర్యంగా ఉండను? తపస్సు చేస్తూ చేస్తూ నా పుత్రుని శరీరం క్షీణించిపోతోంది.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
అతని గొంతు ఎండిపోయింది.
నారాయణ నారాయణ.
ఓం బ్రహ్మణే నమః.
రాక్షసమాత Karkati, తపస్సు ఎంత దీర్ఘము కఠోరము అయితే వరాలు కూడా అంతే శ్రేష్టంగా ఉంటాయి. కనుక నీవు విచలితురాలివి కాకు. పరమపిత బ్రహ్మదేవుల కృపను ప్రాప్తించుకుని నీ పుత్రుడు తన అన్ని దుఃఖాలని కష్టాలని మర్చిపోతాడు. బ్రహ్మదేవుల కృప వల్ల అతని లోపల ఒక సరికొత్త తేజం జనిస్తుంది.
ఎప్పుడవుతాయి ఇవన్నీ? ఎప్పుడు లభిస్తాయి ఈ వరాలు?
రాక్షసమాత Karkati, నీ పుత్రుడు భీమాసురుని తపస్సు ఇప్పుడు సఫలతకి సమీపంలో ఉంది.
సఫలతకై నిరీక్షిస్తూ నిరీక్షిస్తూ ఇప్పటికొక యుగం గడిచిపోయింది. ఒకవేళ బ్రహ్మదేవుల మార్గానికి దుష్టదేవతలు అడ్డు రాలేదు కదా? నారదా, తమరు త్రికాల దర్శులు. తమ దివ్య దృష్టితో చూడండి, బ్రహ్మదేవులు ఇప్పుడు ఎక్కడున్నారో?
నాకు తమరి ఆజ్ఞేమిటి పరమశివ?
మీ భూమిక స్పష్టమైనదే. సృష్టి హితానికై ఏది ఉచితమో అదే చేయండి.
తమ ఆజ్ఞ పరమశివ.
నారాయణ నారాయణ. రాక్షసమాత Karkati, పరమపిత బ్రహ్మదేవులు శివాజ్ఞతో కైలాసం నుంచి ఇక్కడికి రావడానికి బయలుదేరారు. వారు త్వరలోనే ఇక్కడ ప్రత్యక్షం అవుతారు. కానీ అప్పటిదాకా మీరంతా ధైర్యాన్ని వహించి ఉండాలి. లేదంటే నీ కారణంగా నీ పుత్రుడు భీముని తపస్సుకు ఆటంకం కలగవచ్చు. Om Namah Shivaya.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
దైత్యమాత, మనం ఇక్కడ ఉండటం వలన దైత్యరాజు భీమాసురుని తపస్సు భంగం కాగలదు.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
సరే, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
భీమాసుర,
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
అసురులారా,
ఓం బ్రహ్మణే నమః.
మీరు ధైర్యంగా సావధానులై
ఓం బ్రహ్మణే నమః.
భీమాసురుని రక్షించారు.
ఓం బ్రహ్మణే నమః.
కానీ మమ్మల్ని చుట్టుముట్టడం మీ అజ్ఞానం. ఎవరినైతే మీ రాక్షసరాజు పిలుస్తున్నాడో అది మేమే మరి.
అసత్యాలు చెప్పి నువ్వు ఎన్నడూ మా అందరి కళ్ళు కప్పలేవు. శూరవీరులారా, చుట్టుముట్టండి. ఇతన్ని మాత Karkati వద్దకు తీసుకువెడతాం. నాకు ఈ మారువేషగాడు దేవతలు అనిపిస్తున్నాడు. దేవత.
ఇతన్ని రాక్షసమాత వద్దకు తీసుకెళ్దాం.
ఇతన్ని రాక్షసమాత వద్దకు తీసుకెడతాం.
ఆమె ఇతన్ని దండిస్తుంది.
ఆమె ఇతన్ని దండిస్తుంది.
ఏమైంది రక్తాంబరి? ఏమిటా కోలాహలం? పదండి.
అజ్ఞాన అసురులారా, మీ అజ్ఞానం మమ్ము గుర్తించట్లేదు. కానీ రాక్షసరాజు భీమాసురుని భక్తి ఆరాధన మమ్మ అవశ్యం గుర్తిస్తుంది.
ఏమిటి ఈ కోలాహలం?
జయము, జయము, జయము.
మాత, ఈ మారువేషగాడు తన్ని బ్రహ్మం చెప్పుకుంటున్నాడు.
భీమాసుర, నీ కనులు తెరు.
ఓం బ్రహ్మణే నమః.
మేము నీ పిలుపుని విని నీకు సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చాము.
ఓం బ్రహ్మణే నమః. బ్రహ్మదేవా, బ్రహ్మదేవా, తమరా? తమరు నా పిలుపుని విని వచ్చారా బ్రహ్మదేవా?
ఆగుపుత్రా, ఇతని ఏ మారువేషగాడో లేదా దైత్య శత్రువో కావచ్చు. ఇతని నమ్మకూడదు.
లేదు మాత, నేను వీరిని గుర్తించడంలో పొరపాటు చేయలేను. తపస్సులో లీనమై ఉండి నేను మాటి మాటికి ఈయన మంగళ స్వరూపాన్ని చూస్తూ వచ్చాను. ఈయనే సృష్టిని సృజించిన వారు.
ఈయన నాకు వరాన్నిచ్చి మన రాక్షస జాతిపై కృపని చూపవచ్చారు. ఓ పరమపిత బ్రహ్మదేవా, ఈ అజ్ఞాన రాక్షసులను క్షమించండి.
మీరు క్షమని యాచించనవసరం లేదు రాక్షసవీరులారా. రక్షకుల కర్తవ్యం వచ్చిన వారి నిజాయితీని పరీక్షించడం. మీరంతా ఏమేం చేశారు? అది మీ కర్తవ్యమే. మీకు శుభమగుగాక. భీమాసుర, ఇక నువ్వు నీ ఈప్సిత వరాన్ని కోరుకో. అడుగు, ఏమిటి నీ ఇచ్ఛ?
భీమా, మొట్టమొదట ఈయన్ని నీ తండ్రి హంతకుడైన రాజు రాముణ్ణి అంతం చేసేందుకు ఇంకా ముల్లోకాల్లో రాజ్యాధికారం కోరుకో.
మా మాత చెప్పినది అదే సిద్ధించాలి. నేను శ్రీరాముణ్ణి.
పరమ పురుషోత్తముడు భగవంతుడు శ్రీరాముణ్ణి జగతిలోని ఎట్టి శక్తి ఎటువంటి వరప్రసాదంతోనూ పరాజితుణ్ణి చెయ్యలేదు. వారు జగత్పాలకులు, భగవంతుడు శ్రీ మహావిష్ణువు అవతారం. అందువలనే భగవంతుడు శ్రీరామునిపై వైరభావం పెంచుకోవడం సమయాన్ని వ్యర్థం చేయడమే. నువ్వు ఇంకేదైనా వరాన్ని అడుగు.
ఇక శత్రువుపై ప్రతీకారం తీరినప్పుడు ఇలాంటి కఠోర తపస్సు వల్ల లాభం ఏంటి?
భల్లాతక పుత్రి Karkati, ఈ సమయాన లాభనష్టాల గురించి కాదు, వరాల ఉపయోగం గురించి ఆలోచించాలి. ఆ పైన ఆలోచించడానికి అధికారం నీకు లేదు, నీ పుత్రుడు భీమాసురునికే ఉంది. కారణమేమంటే మా ఆరాధన, కఠోర తపస్సు భీమాసురుడు చేశాడు, నీవు కాదు.
నా పుత్రుడు నేనేది చెప్తే అదే చేస్తాడు. భీమా, చెప్పి ఈయనకి శ్రీరాముని పరాజయం తప్ప మనకింకే వరము అక్కర్లేదని వెళ్ళిపోమని ఇన్ని.
నువ్వు నీ మాట మాటకే సమ్మతినిస్తే మేమీ సమయాన్నే వెళ్ళిపోతాం.
ఆగండి బ్రహ్మదేవ, ఆగండి. నా తపస్సును వ్యర్థం చేసి వెళ్ళకండి.
నువ్వు ఏమంటున్నావు భీమా? మన ప్రతీకారం నెరవేరటం తప్ప మనకింకే వరము అక్కర్లేదు. వెళ్ళిపోని ఇన్ని.
లేదు మాతా, లేదు. తపస్సు నువ్వు కాదు, నేను చేశాను. అలా బ్రహ్మదేవుల వరంతో నేను ముల్లోకాలకి సామ్రాట్టునైతే కనుక నేను నా శత్రువులని అణచివేస్తాను. మరికా దుష్ట శత్రువు దేవతలైనా కానీ, జగత్పాలకుడు శ్రీ మహావిష్ణువు కానీ. ఓ పరమపిత బ్రహ్మదేవా, నాకు ముల్లోక సామ్రాజ్యంతో పాటు ఎలాంటి శక్తిని వరంగా ఇస్తారంటే అది ఎప్పటికీ ఎవరికీ సమానం కాకూడదు. అది అతులితమవ్వాలి, అది పరాజితమవరాదు.
మేము నీ ఇచ్చని నెరవేర్చగలం భీమాసుర.
కానీ నువ్వు మాకొక వాగ్దానం చేయాలి.
చెప్పండి బ్రహ్మదేవా.
మా వరాల శక్తితో నువ్వు అతులిత శక్తి సంపన్నుడు అవుతావు. ఈ ముల్లోకాలలోనూ నీకు అధికారం ప్రాప్తిస్తుంది. కానీ నువ్వు శివభక్తుల్ని బాధిస్తే పరమ శివశంకరుల చేతిలో నీ మృత్యువు సునిశ్చితం.
పుత్రుని మృత్యువుని నిశ్చయించే వరాలు మాకు అక్కర్లేదు. భీమా, ఈయన వెళ్ళిపోమని చెప్పు.
నేను నీకు ముందరే చెప్పాను మాత, కొంచెం సమయం శాంతంగా ఉండు. నేను తమరి హెచ్చరికని గుర్తుంచుకుంటాను బ్రహ్మదేవా.
మేము నీ మనోవాంఛని నెరవేరుస్తాం.
వరప్రసాదిత రాక్షసరాజు భీమాసునికి, వరప్రసాదిత రాక్షసరాజు భీమాసునికి.
మా హెచ్చరికను గుర్తుంచుకో భీమాసుర. శివకృపతో ఏ రాక్షస కులంలో నువ్వు జన్మించావు వారు ప్రారంభం నుంచి పరమశివుని తమ ఆరాధ్యులుగా పూజిస్తారు. అదే నువ్వు శివభక్తుల్ని బాధిస్తే ఆ శివశంకరులు నిన్ను ఎప్పటికీ క్షమించరు. మీకు శుభమగుగాక.
ఓం బ్రహ్మణే నమః.
వరప్రసాదిత అసురరాజు భీమాసురునికి, రాక్షస రాజమాత కర్కటికి, వరప్రసాదిత అసురరాజు భీమాసురునికి.